జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఈ 2025 సంవత్సరం మే మాసం ద్వాదశ రాశులు ఫలాలు, ప్రతిఫలాలు, అలానే ప్రెడిక్షన్స్ చూసినట్టయితే కనుక వారికి పరిహారాలు ఏమైనా ఉన్నాయో చూస్తే కనుక దాంట్లో ద్వాదశ రాశుల్లో ఒకటి Simha Rasi. ఈ Simha Rasi వారికి మిశ్రమ ఫలితాలు అని చెప్పొచ్చు. ఈ మే మాసంలో లేనిపోయినటువంటి గొడవలు, ఆస్తి తగాదాలు, ఓవర్ రిలేషన్షిప్, అలానే ఎక్కడైనా జాబ్ చేస్తూ ఉంటే ఆ జాబులో మీకు ఇబ్బందులు తప్పవని చెప్పొచ్చు. అంటే అందుకే నేను మిశ్రమ ఫలితాలు అని చెప్పాను. ఈ Simha Rasi వారికి ఈ మే మాసం మొత్తం కూడా కఠిన కాలం అని చెప్పొచ్చు. కానీ అదృష్టం ఉంటుంది కొంతవరకు. ఎంతవరకు అంటే జాబు కూడా మీరు అనుకోని సందర్భంలో కొత్త జాబ్ రావటం, కొత్త జాబు కోసం ప్రయత్నం చేయటం, దాని వలన కొంతమేర మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. దూర ప్రయాణాలు చేసేవారు, సింగిల్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళేవారు కొంత జాగ్రత్త వహించడం మంచిది. అలానే ఈ ఎవరైతే ఎక్కడైనా తప్పనిసరి పరిస్థితులు వెళ్ళే పని అయితే కనుక ఎవరినైనా తోడు తీసుకొని డ్రైవర్ని పెట్టుకొని మీరు డ్రైవ్ చేయకుండా వెళ్ళే ప్రయత్నం చేయండి. Simha Rasi వారికి ముఖ్యంగా చెప్పాలనుకుంది ఏంటంటే, ఎక్కడైనా జాబ్ చేస్తున్నారా, ఆ జాబ్లో మీ మీద వెలిగేషన్స్ వస్తాయి. కొంచెం ఆచి చూసి జాబులో మాట్లాడండి. అక్కడ ఉన్నటువంటి పర్సన్స్ ఎవరైతే మనుషులు ఉన్నారో వారితో ఆచి చూసి మాట్లాడండి. తొందరపడి నోరు దురుసుగా మాట్లాడకండి. దానివల్ల మీకు రానున్నటువంటి కాలంలో చాలా సమస్యలు ఏర్పడేలా ఉన్నాయి. కాబట్టి మీరు భయపడే అవసరం లేదు. కానీ కొంతమేర జాగ్రత్తగా ఉండడం ద్వారా Simha Rasi వారు కూడా ఈ మే మాసంలో అదృష్టవంతులు అవుతారు. మనకి అవకాశం వస్తాయి, కాకపోతే ఒక్కొక్క ప్రతి సమయం మనకి ఉండదు కదా. అందుకని Simha Rasi వారు జాగ్రత్తగా ఉండడమే మంచిది. అలానే Simha Rasi వారు కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటున్నారా, వారు ఈ మే మాసం మొత్తం కూడా ఆగటం మంచిది. జూన్ 17 వరకు కూడా కొత్త వ్యాపారాలు మొదలు పెట్టకపోవడమే మంచిది. అలానే పార్ట్నర్షిప్ వ్యాపారం కానీ, ఇంట్లో వాళ్ళని వదిలిపెట్టి బయట వాళ్ళని నమ్మటం కానీ చేయకూడదు. అలానే ఫ్రెండ్స్ అని, రిలేషన్స్ అని మీరు ఏర్పడేసి వారికి మనకు సంబంధించిన విషయాలన్నీ చెప్పడం ద్వారా ఖచ్చితంగా Simha Rasi వారు ఇబ్బంది పడేటువంటి ఆలోచన కనబడుతుంది. అందుకనే Simha Rasi వారు ఈ మాసం మొత్తం కూడా రిలేషన్స్ మెయింటైన్ చేయండి. అన్నతమ్ముల మధ్యన బాంధవ్యాన్ని పెంచుకోండి, భార్యాభర్తల మధ్యన అనురాగాన్ని పెంచుకోండి, పిల్లలకి పెద్దలకి మధ్యన ఆప్యాయత పెంచుకోండి. ఇలా చేయడం ద్వారా రానున్నటువంటి రోజుల్లో అంతా కూడా మీకు సానుకూలంగా ఉంటుంది. ఎవరైనా బయట వ్యక్తిని నమ్మారా ఖచ్చితంగా మోసపోతారు, ఇబ్బంది పడతారు, చాలా ఇబ్బంది పడతారు మీరు. ఆ స్ట్రెస్ ఫీల్ కూడా ఉంటుంది. కాబట్టి ఎక్కడ విషయాన్ని అక్కడ వదిలేసేసేయండి. కొత్తగా వచ్చిన వ్యక్తులను ఎవరిని నమ్మకండి. పాత వ్యక్తులైనా మీకు రిలేషన్షిప్ లేకపోతే, రిలేషన్స్ లేకపోతే, బాంధవ్యం లేకపోతే వాటిని నమ్మేటువంటి ప్రయత్నం చేయకండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. అలానే మీ షాడోను కూడా మీరు నమ్మేటువంటి ప్రయత్నం చేయకూడదు ఈ మే మాసంలో Simha Rasi వారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. కొంతమేర సానుకూలమైనటువంటి ప్రతిఫలాలు కనబడుతూ ఉంటాయి. అలానే మీకు విదేశానికి ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక ఈ మే మాసం మొత్తం కూడా ఆగటం అనేది Simha Rasi వారికి చాలా మేలు జరుగుతూ ఉంది. జూన్ 17 తర్వాత మీరు విదేశానికి వెళ్ళేదానికి ప్రయత్నం చేయండి. కొత్తగా ఏదైనా జాబ్ వస్తే కనుక ఆ జాబ్లో మీకు వెసులుబాటు కనిపిస్తూ ఉంది కాబట్టి ఆ మేర మీకు మంచి జాబే వస్తుంది. అదొకటైతే మీకు అదృష్టం బాగుంటుంది. ఇంకా కూడా Simha Rasi వారికి మంచి ప్రతిఫలాలు, గ్రహాల నుంచి వెసులుబాటు, గ్రహాల నుంచి సౌలభ్యం కూడా మీకు దొరకాలి అంటే కనుక చిన్న నెంబర్ కూడా మీరు పఠించినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు సానుకూలమైనటువంటి ప్రతిపాదన కనబడుతుంది. కాబట్టి మీరు పఠించవలసినటువంటి నెంబర్ Simha Rasi వారు 1148137 1148137 అనే నెంబర్ని ప్రతిరోజు కూడా 150 టైమ్స్ 150 సార్లు కనుక మీరు పారాయణించాలి. అది ఎలా చేయాలి? చేతిలో గోధుమలు కానీ, గోధుమ రవ్వ కానీ, బాంబే రవ్వ కానీ, లేదన్నా హల్వా లాంటిది స్వీట్ పదార్థం ఏదైనా చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని మీరు పారాయణ రూపంగా చేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు సానుకూలమైనటువంటి విషయాలన్నీ కూడా మీకు గ్రహాల నుంచి సౌలభ్యం కూడా మీకు బాగుంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. మీరు చేయవలసినటువంటి ఇంకొక రెమెడీ కూడా ఏంటంటే, మీరు ప్రతిరోజు కూడా మే మాసం మొత్తం కూడా మీరు సూర్య ఆరాధన చేయండి, సూర్య నమస్కారాలు చేయండి, సూర్యునికి నీళ్లు ఆజ్ఞివ్వండి. 7 ఎండుమిరపకాయ గింజలు చేతిలో పెట్టుకొని రాగి పాత్రలో నీళ్లు తీసుకొని ఆ ఒక ఉదయించేటువంటి సూర్యునికి ఇలాగ నీళ్లు ఆగ్నివ్వడం ద్వారా మీకు చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడేదానికి ఉంటుంది. ఈ యొక్క చిన్న రెమెడీ చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. అలానే ఈ యొక్క చిన్న రెమెడీస్ అలానే నంబర్ కూడా పట్టించుకుంటూ Simha Rasi వారందరూ కూడా ఈ మే మాసం 2025 సంవత్సరం అదృష్టవంతులు అని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.